ఏంది అక్క
కూర ఇవాళ ఏం వండలేదు.
బాగుంది. ఏదో ఒకటి వండాను ఇయ్యాల.
ఆ, ఉందా ఉందే.
ఏమో ఎందుకు వండలేదు? ఇగో చికెన్ పచ్చడి, ఏదో ఒకటి పచ్చడి, టమాటా చట్నీ, అన్ని చట్నీలే. ఎప్పుడు పడుతుంది అక్క జ్యూస్? ఇది ఇది గుమ్మడికాయ జ్యూస్. ఉదయం తాగితే మంచిదంతా. మా అక్క డైలీ తాగుతుంది.
ఎప్పుడు?
అక్క నేను బొచ్చు స్టాండ్ కూడా చూపిస్తున్నా.
ఆ?
రేపు జనాలు
ఆ, కింద దిగాకమ్మ.
అన్నీ తీసిన కింద ఏముంది, అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ తీసినా.
ఏమైంది?
పంచదార లేదు దీంట్లో.
ఏది
కాఫీలో కాఫీ కలుపుతా.
కలుపు కలిపేసి అందరికి కలిపి.
నేను కాఫీ తాగుతాను, ఏమన్నా పాలు తాగుతా.
వద్దు వద్దు, కాఫీ కలిపి ఇద్దరికి.
నేను తాగనుగా, కాఫీ తాగనుగా.
ఏమైంది? ఇద్దరికి కాఫీ కలిపేసి.
అలవాటు అవుతుంది. నీకెందుకు సర్పత్?
బాగుంది, బాగున్నాయి. నా కోసం కాఫీ కలుపుతుంది వేడి వేడిగా. నువ్వేం కలుపుకుంటున్నావు మరి?
నేను పాలు బూస్ట్ వేసుకో.
ఇంత పాలు ఏం బాగుంటాయి వేసుకో. నాకు వద్దులే. ఇది ఉదయం ఇది ఉదయాన్నే తాగితే మంచిదా అక్క? ఏ ఎనీ టైం ఏదో ఒక టైంలో తాగితే మంచిదా? మనకి ఉదయం తాగటం అంటే అలవాటు ఉండదు కదా. గుమ్మడికాయ జ్యూసులు ఏదో ఒక టైంలో తాగొచ్చా? ఏదో ఒక టైంలో తాగొచ్చు, ఏ టైంలో తాగినా ఒకటేలే. కానీ కాకపోతే పగులు తాగకూడదు. ఏదైనా నైట్ పూట కానీ ఉదయం తాగాలి. నైట్ అది ఎయిట్ కల్లా తాగాలి, ఎందుకంటే ఒక గంట రెస్ట్ తీసుకోవాలి. బయట మనం అటు ఇటు తిరుగుతూ ఉంటే ఈ గుమ్మడికాయ జ్యూస్ అయితే అయితే మంచిగా ఉంటుంది, ప్రోటీన్స్ అనేవి అందుతాయి. ఇంకేంది, ప్యాకెట్ అక్క కొట్టు పెట్టింది, ప్యాకెట్ చింపుకొని వచ్చి కలుపుకుంటుంది. తాగుదామా? భలే నీ
ఎప్పటిదప్పుడే
కాదు, కొట్టు పెట్టకపోతే ఇప్పుడు ప్యాకెట్ కొనక్కి రావాలి, అవన్నీ జగేసుకోవాలి.
ప్రతివా డజన్ తెచ్చి ఆడ పెడతా.
ఇప్పుడు కొట్టులో కదా లటక్కని తీసుకొని కలిపేస్తున్నా.
ఆ, అన్నీ దొరుకుతున్నాయి.
ఎట్టైనా కొట్టు కొట్టే ఇంట్లో వెళ్ళిపోతుంది కదా అక్క.
అవును, వెళ్ళిపోతే అవును, సరిపోతున్నాయి.
బాగా అక్క అక్క కొట్టు పెట్టింది, ఇంట్లోనే కొట్టు, ఇంట్లోనే కాఫీ చేసింది. ఇంట్లో కొట్టు మొత్తం ఒకసాటే, షట్టర్ లోన మొత్తం. అక్క మిషన్ కుట్టిద్ది, మళ్ళా సరుకులు అమ్ముతుంది. పచ్చడి, టమాటా పచ్చడి ఒకటి నేను తీసుకుంటున్నా ఇవాళ. టమాటా పచ్చడి పెట్టింది, అమ్ముతుంది. అన్నీ బిస్కెట్లతో సహా ఉన్నాయి మొత్తం.
పోరే పోరే, నన్ను తీయలేదని తగులుతుంది కాదు. రీజనే అక్క.
అబ్బాబ్బా, అది మాకు బాగుండదు మళ్ళీ నడుచుకుంటారు.
ఆహా, ఏమక్కర్లా, అంతే చాలా ఉన్నాయి అనుకుంటా ఐటమ్స్ అన్నీ నిండిపోయి ఉన్నాయి. ఏముంది కొట్ట
సర్దాలి ఈసారి చదివినప్పుడు మంచిది.
అదిరేసే ఎన్ని తినే మొత్తం కిరాణా సరుకు. అక్క బట్టలు కుట్టిద్ది. టైలరింగ్. ఏందక్క జాకెట్ ఇచ్చి అన్నాళ్ళయింది, చీర ఇచ్చి నీకు. అంటే కొత్తగానే అడుగుతున్నానులే.